ఆధ్యాత్మికత అంటే ఏమిటి? ప్రాపంచిక ఆత్మకు అంటే ఏబీసీకి ద్వితీయ మనసు మీద అంటే సి ప్లస్ డి మీద ఆధిపత్యం ఇప్పించే ధ్యాన పద్ధతియే ఆధ్యాత్మికత. ప్రతి మనిషి యొక్క ఏబీసీ ధ్యానం చేయకముందు సి ద్వారా డికి అంటే ద్వితీయ మనసుకు అతుక్కుపోయి దానికి బానిసగా ఉండిపోతుంది. ఆ కాలంలో ఏబీసీ మీద ఆధిపత్యం ద్వితీయ మనసుకు ఉంటుంది. సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం మరియు డిలోని ప్రాపంచిక కోరికలు ఏబి ధ్యాసని తమ వైపుకు లాక్కుంటాయి. ధ్యానం చేస్తున్న కాలంలో కూడా ద్వితీయ మనసు నుంచి విడిపి విడిపించుకునేందుకు జరిగే పోరాటంలో ద్వితీయ మనసు ఎక్కువగా గెలుస్తూ ఉంటుంది. కానీ ధ్యాన తీవ్రత పెరుగుతూ ప్రపంచం పట్ల వైరాగ్యం పెరుగుతూ ఉన్న రోజుల్లో ఏబీసీ మీద డికి ఉన్న ఆధిపత్యం తగ్గుతూ పోతూ ఉంటుంది. అంటే డి తగ్గిపోతూ ఉంటుంది. దానితో పాటుగా సి కూడా తగ్గుతూ ఉంటుంది. అదే సమయంలో ఏబీసీకి డి మీద ఆధిపత్యం పెరుగుతూ ఉంటుంది. అంటే ఏబీసీ ధ్యాసను దాని నుంచి విడిపించుకొని జీ ద్వారా హెచ్లో స్థిరపడుతూ ఉండడం జరుగుతుంది. అలా జరగడమే ఆధ్యాత్మికత. చివరకు ఏబీసీ డి నుంచి పూర్తిగా విడిపోవడమే సంపూర్ణ ఆధ్యాత్మికత. ఆ సమయంలో సి మరియు బిల అవసరం ఏకు ఉండదు కాబట్టి ఆ రెండు కూడా విడిపోతాయి. అప్పుడు ఏర్పడే జ్ఞానమే ఆధ్యాత్మిక జ్ఞానం. అదే భగవద్గీత ఇచ్చే జ్ఞానం. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం అన్నారు. అంటే ధ్యానం చేయగా చేయగా అంతవరకు తెలుసుకున్న ఆధ్యాత్మిక విషయం యొక్క దర్శనం అవుతుంది. అంటే అది అనుభవంలోకి వస్తుంది అని అర్థం. పూర్తి ధ్యాన ఫలితం వచ్చేంత వరకు భగవద్గీతను అంటే భగవద్గీత సారాంశాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉండాలి. ఏబీసీ ప్రాపంచిక అనుభవాలతో వచ్చిన సమాచారమును ఖాళీ మెదడులో అంటే ద్వితీయ మనసులోని డిలో రాస్తుంది. కొన్నిసార్లు బాధతో కూడిన, కొన్నిసార్లు సంతోషంతో కూడిన సమాచారంను నింపి తర్వాత ఆ జ్ఞాపకాలను లేదా ఆలోచనలను చదివి సంతోషాలతో పాటుగా బాధలను కూడా అనుభవిస్తుంది. గతం ఆలోచనల ద్వారా భవిష్యత్తుకు సంబంధించిన భయాలను కూడా డీలు రాసుకొని వాటిని కూడా అనుభవిస్తుంది. అలా చాలా కాలం బాధలకు గురై వాటి ఆలోచనలతో వచ్చే బాధలను భరించలేక ఆ ఆలోచనలను వదులుకోవడానికి వాటితో యుద్ధం చేస్తుంది. గాఢ నిద్రలో తప్ప ద్వితీయ మనసులోని డీతో ఆలోచనలతో ఇలా నిరంతర యుద్ధం జరుగుతూ ఉంటుంది.
నేను అంటే ప్రాపంచిక ఆత్మ డిలోని చెడు ఆలోచనను పట్టుకొని చెడు పని చేయాలనుకున్నప్పుడు జరగబోయే పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులకు పట్టుపడితే పరువు పోతుంది అనే మంచి ఆలోచనను కూడా పట్టుకుంటుంది. అంటే ఆ రెండు మంచి మరియు చెడు పరస్పర వ్యతిరేక ఆలోచనల ద్వారా నన్ను నేనే వ్యతిరేకించి సంఘర్షణకు లోనవుతాను. అదే యుద్ధం. అదేవిధంగా ధ్యానం చేయాలి అనుకున్న వ్యక్తికి దానిని వ్యతిరేకించే ఆలోచనలు కూడా వస్తుంటాయి. అందువల్ల కూడా యుద్ధం జరుగుతుంది. అనుకున్నది దొరికితే సంతోషం, దొరక్కపోతే విషాదం. మనసులో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనసున్న మనిషికి సంతోషంతో పాటు విషాదం తప్పదు. ఏమి చేసినా దొరకదు అన్న దానికోసం ఆరాటం మరియు చేసే పోరాటం కంటే అనుకోవడం అనే దానినే మార్చుకోవడం శాంతిని ఇస్తుంది. ద్వితీయ మనసు యొక్క డీలోని బాధించే ఆలోచనలను చదువుతూ ఉన్నప్పుడు ఆత్మ తనను తాను మనసు నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నమే యుద్ధం. అందుకే మనసు కురుక్షేత్రం అనబడుతుంది. ధ్యానంలో కూడా ఏబీసీ ఇలాంటి యుద్ధం చేస్తూ చేస్తూ ద్వితీయ మనసును విడిచి హృదయంలో స్థిరపడుతుంది. మొత్తం మహాభారత కథలో భగవద్గీత ఒక అధ్యాయం. భగవద్గీత మాత్రమే శాశ్వత శాంతి ఆనందాల కొరకు మనం చేయవలసిన ధ్యాన పద్ధతిని అందిస్తుంది. కృష్ణుడు చెప్పిన పద్ధతిని అనుసరించి అతని తత్వం మనం తెచ్చుకోవడమే అతనికి మనం చేసే నిజమైన పూజ.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.